పద్యపరిమళం ప్రేక్షక మహాశయులకు నమస్సుమాంజలి. ఈరోజు 16వ శతాబ్దంకి చెందినటువంటి శ్రీకృష్ణదేవరాయలు, మనకు తెలుసు, విజయనగర చక్రవర్తి. 16వ శతాబ్దాన్ని ప్రబంధ యుగం అని అంటాం. ఆ యుగం అంటే, ప్రబంధం అంటే అష్టాదశ వర్ణనలు కలిగినటువంటి కావ్యాన్ని ప్రబంధం అని అంటాం. మరి శ్రీకృష్ణదేవరాయలు కవే కాకుండా అష్టదిగ్గజాలు అనేటువంటి కవుల్ని భువన విజయమైనటువంటి సభామండపంలో పోషించడం అనేది జరిగింది. అందులో అష్టదిగ్గజాల్లో ఒకరైనటువంటి రామరాజభూషణుడు, ఆయన్నే భట్టుమూర్తి అని అంటాం. ఆయన వసంత ఋతువులో ఒక రోజును వర్ణిస్తూ వర్ణించినటువంటి ఒక పద్యాన్ని మీకు ఇప్పుడు నేను ఆలపించబోతున్నాను. లలనాజనాపాంగ వలనావసదనంగ, లలనాజనాపాంగ వలనావసదనంగ, తులనాభికాభంగదో ప్రసంగం, తులనాభికాభంగదో ప్రసంగం. అలసానిల విలోల దలసాసవరసాల ఫలసాదర సుకాల పన విశాల మలినీగ రుదనీగ మలినీకృతదుని కమలినీ సుగిటకోక కులవధూకం. అతికాంత సలకాంత లతికాంతరణితాంత రతికాంతరణతాంత సుతనుకాంతం. అకృత కామోద కురవకా వికల వకుల ముకుల సకల వనాంత ప్రమోద చలిత కలిత కలకంఠ కులకంఠ కాకలీ విభాసురము వల్చు మధుమాస వాసరంబు, మధుమాస వాసరంబు. ధన్యవాదములు.